గాలిపటాలు sankranti అనగానే మనకు కొన్ని గుర్తొస్తాయి కదా, వాటిలో గాలిపటాలు ఎగరేయటం. ఈ గాలిపటాలు ఎగరేయటం ఎందుకండి sankranti రోజే ఎందుకు ఎగరేస్తారు అని అంటే, ఇందులో కూడా సామాజిక స్పృహతో పాటుగా నలుగురితో కలుపుకొని వెళ్ళటంతో పాటుగా ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయండి. ఏదైతే సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తారో ఆ రోజున సూర్యకాంతి ఏదైతే ఉందో, అంటే ఆ సూర్యకిరణాలు ఏవైతే ఉన్నాయో అందులో వచ్చేటటువంటి కిరణాల ద్వారా ఆరోగ్యం చేకూరుతుంది. అందుకు గాను ఈ సూర్యాస్తమయం సమయంలో కూడాను పిల్లల చేత ఈ గాలిపటాలు అనేటటువంటిది ఎగరేయమని చెప్తూ ఉంటారు. ఈ సూర్యోదయ సూర్యాస్తమయం సమయంలో చాలా మంచిది. ముఖ్యంగా ఈ సూర్యాస్తమయ సమయంలో ఉండేటటువంటి అవి ఏవైతే సూర్యబింబం నుంచి వచ్చేటటువంటి కిరణాలు ఉన్నాయో అవి గనక మన మీద ప్రసరిస్తే అది మనలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందుకు ఈ ప్రత్యేకంగా ఈ రోజున గాలిపటాలను కూడాను ఎగరేయండి అని చెప్తారు. అదే కాదు, నలుగురితో కూడాను స్నేహితులు ఉంటారు, నా ఫ్రెండ్తో ఆడుకుంటా, నా ఫ్రెండ్తో వెళ్తా, నా ఫ్రెండ్తో చేస్తానని చెప్తూ ఉంటారు కదా. అట్లా అందుకని చెప్పి ఈ గాలిపటాలను నలుగురితో స్నేహితులతో అంటే స్నేహబంధం పెరుగుతుంది. అదేవిధంగా అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఉన్నారనుకోండి. ఉదాహరణకు నేనే చిన్నతనంలో మా అన్నయ్యలు, ముఖ్యంగా మా పెద్దన్నయ్య అయితే గాలిపటాలు ఎగరేయడానికి ఊళ్ళు ఊడేవాడు. వాడికి ఇప్పటికీ కూడా చాలా ఉత్సాహం. ఆ గాలిపటాన్ని తయారు చేయటం, దానికి కావాల్సిన మాన్యాలను తయారు చేయటం, దాన్ని పట్టుకోవటం అనమాట. దాన్ని పట్టుకోవటంతో నా సహాయం తీసుకోవడం, ఇట్లాంటివన్నీ ఏమిటంటే మధుర స్మృతులు. అది మనం పెరుగుతున్నా కానీ ఆ మధుర స్మృతులు ఏవైతే ఉన్నాయో, ఆ తీపి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను నిండిపోయి ఉంటాయి కదండి, మనసు నిండా నిండిపోయి ఉంటాయి కదా. అందుకు ఈ తీపి జ్ఞాపకాలతో పాటు ఈ విధంగా అన్నా చెల్లెళ్ళ బంధము, అక్కా తమ్ముళ్ళ బంధం కూడాను బలపడుతుంది. అంటే బంధాలని బలపరిచేటటువంటిది పండగ కూడాను sankranti పండగ. ఈ భోగి మంటల దగ్గర నుంచి, బొమ్మల దగ్గర నుంచి, భోగి పళ్ళ దగ్గర నుంచి, సందెగొబ్బెమ్మ దగ్గర నుంచి గాలిపటాల వరకు కూడాను ప్రతిదీ కూడాను బంధాలని బంధుత్వాలని పెంచేటటువంటి పండగ sankranti పండగ. ఈ sankranti పండగ మనందరిలోనూ కొత్త వెలుగుని తీసుకురావాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.